BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. కూటమి ప్రభుత్వానికి విజయకేతనం పసుపు జెండా ఎగరవేసిన విజయం వైపు తీసుకెళ్లిన ఓ శ్రీరామ, మీ రామ బాణానికి ఎదురులేని విజయాలను చేకూర్చుతున్న తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల గుండెల్లో నిలిచిపోయాయి. అన్న అని పిలిచిన ప్రతి వ్యక్తికి అండగా నిలిచిన తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబుకి జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో జనసేన party Rayalaseema co convener Ramdas Chowdary, Rajampet parliament అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు రాటకొండ బాబు రెడ్డి, దొరస్వామి నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు.
ఇట్లా అందరూ కనబడతారు. నిమిషం చేస్తాను చూడండి. తీసుకున్నావా?
నమస్తే బా, ఏడా వచ్చింటే రా రా.
నా పెద్ద ఆయన వచ్చినాడు.
కొద్దిగా బ్యాక్ అన్నా.
ఓకేనా?
మదనపల్లి నియోజకవర్గంలోనే కాదు, అన్నమయ్య జిల్లాలో స్టేట్ వైడ్ కూడా ముఖ్యంగా తెలుగు యువత కార్యకర్తలందరికీ ఏదన్నా చిన్న కష్టం వచ్చినా అటు పార్టీ అధిష్టానానికి ఇటు కార్యకర్తలకు ఒక బ్రిడ్జ్ లాగా, ఒక అనుసంధానం లాగా వ్యవహరిస్తూ కార్యకర్తలకు నేను ఉన్నానని భరోసా ఇస్తున్న తమ్ముడు శ్రేయోభిలాషి శ్రీరామ్ చిన్నబాబు 42వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలందరూ వచ్చి ఆయన అభినందించడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంలో భాగంగానే మిత్రపక్షమైన జనసేన పార్టీ తరఫున నేను, ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ తరఫున మిత్రులు సత్య గారు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయన అభినందించడం చాలా ఆనందంగా ఉంది. ఇట్లాగే, ఎందుకంటే వయసులో మా అందరికన్నా చాలా చిన్నవాడు, మంచి రాజకీయ భవిష్యత్తు ఉంది. ఎప్పుడు కూడా తన సుఖం కన్నా ఎదుటివాడి కష్టాన్నే ప్రేమించేవాడే నిజమైన నాయకుడు అవుతాడు. శ్రీరామ్ చిన్నబాబుని భవిష్యత్తులో మంచి నాయకుడిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్నవాడిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Long live Chinnababu, long live.
అందరికీ నమస్కారం. ఈరోజు తమ్ముడు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు గారు తన 42వ పుట్టినరోజు చాలా కోలాహలంగా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మధ్య జరుపుకోవడం విశేషమైన ఇదిగా భావిస్తున్నాం. అట్లాగే ఆయన మరిన్ని కార్యక్రమాలు చేసి అట్లాగే తెలుగుదేశంలో మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకుంటూ, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా నేను ముందున్నాను అని ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించే తమ్మునికే నా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇతను మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you.
ఈరోజు స్టేట్ తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు గారి బర్త్డేకి విచ్చేసిన అభిమానులకు, స్టేట్ వైడ్ ఉన్న అభిమానులకు మరొకసారి అభినందనలు తెలుపుతూ, చిన్నబాబు అంటే గతంలో కూడా మీ వైసీపీ గవర్నమెంట్ కూడా చూశారు, పోరాట యోధుడు. ఇలాంటి పోరాటాలు ఎవరు కష్టం వచ్చినా, ఎవరు అర్ధరాత్రి పూట ఫోన్ చేసినా పలికే వ్యక్తి చిన్నబాబు గారు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, ఈ తెలుగుదేశం పార్టీలో ఇంకా ఉన్నత శిఖరాలకు పోవాలని, ఆ కలియుగ వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలని మరొక్కసారి చిన్నబాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మీరు మా ఆహ్వానం మన్ని వచ్చిన అందరికీ అభినందనలు తెలుపుతూ మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జన్మదినం జరుపుకున్నటువంటి నాకు సోదర సమానులైన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నుంచి అటు అన్నదమ్ములైనటువంటి నా కార్యకర్తలు, అదేవిధంగా సోదరులు, సోదరి సోదరీమణులందరూ కూడా నా అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా ఎంతోమంది పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉదయం నుంచి ఫోన్ చేసి అభినందిస్తున్నారు. ఒకటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి ఎప్పటికీ నా ప్రాణం ఉన్నంత వరకు రుణపడి ఉంటాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నాకు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడిగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు, అదేవిధంగా మా దైవం చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రోత్సహించి రాబో రోజుల్లో కూడా ఇంకా పార్టీకి నూతన ఉత్సాహాన్ని నింపే విధంగా, అందులో భాగంగా ఈరోజు పెద్దలు మా రామదాస్ చౌదరి అన్న గారు, అదేవిధంగా పెద్దలు బాపిరెడ్డి అన్న గారు, అదేవిధంగా దొమ్మలపాటి రమేష్ అన్న గారు, మా గౌతమ్ అన్న, ఎంతోమంది, ఎందుకంటే నా తోటి సమాన అన్నదమ్ములందరూ పేరు పేరున నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటానని, ఇదే విధంగా మదనపల్లిలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా నేను ముందుండి మీ తరపున నిలబడతాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రాణం ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు నారా లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు కూడా మేమంతా రాష్ట్ర వ్యాప్తంగా కష్టపడతాం. ఎందుకంటే మాకు భావితరాల నాయకుడు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కాబట్టి రాబో రోజుల్లో ఆయన్ను ముఖ్యమంత్రి పీఠం ఎక్కించేంత వరకు కూడా తెలుగు యువత తరఫున రాష్ట్ర వ్యాప్తంగా మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.
నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారి ఆశీస్సులతో అధిష్టాన వర్గానికి రికమెండ్ చేసిన సందర్భంలో ఇక్కడ కొంతమంది అతని తెలుగుదేశం పార్టీలో ప్రవేశాన్ని వ్యతిరేకించిన, అతని రాకను సమర్థించిన వ్యక్తులలో మేము మొట్టమొదటి ఉన్నాం. అతను వస్తే పార్టీకి బలోపేతం అవుతాడని, తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలుస్తుందని అధిష్టాన వర్గానికి చెప్పిన వ్యక్తులు మేము. దానిని శ్రీరామ్ చిన్నబాబు గారికి రాష్ట్ర స్థాయి పదవి వస్తుందని ఆ రోజు మాకు తెలియదు. కానీ రాష్ట్ర స్థాయి పదవి ఇచ్చిన తర్వాత ఆయన ఆయన నాయకత్వ పటిమను నిరూపించుకున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పోరాడి నిరంకుశత్వ పాలన పైన పోరాట పటిమ ప్రదర్శించి దాదాపు 47 క్రిమినల్ కేసులు, పోలీస్ కేసులు అతని మీద నమోదయ్యాయి. దానికి ఆయన ఏ రోజు కూడా వెన్ను చూపలేదు. ఆయన భవిష్యత్తులో మరింతగా పదవులు పొందడానికి అవన్నీ కూడా దోహదపడతాయి. తొందరలోనే ఆయనకి రాష్ట్ర స్థాయిలో మంచి కార్పొరేషన్ పదవి కూడా వస్తుందని చెప్పి మాకందరికీ గట్టి నమ్మకం ఉంది. దేవదేవుడు ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, నిండు నూరేళ్లు ఇవ్వాలని, రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి మాకు కొండంత అండగా, ఈ నియోజకవర్గానికే కాదు ఈ రాష్ట్రంలోనే కొండంత అండగా ఒక శక్తిగా చిన్నబాబు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.